ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి నేను ఏం చేసినాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచే ఏడ్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని ఉంటుంది పూలమ్మ అని ఉంటుంది పోలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నేను చాలా అటాచ్ నేను నైటీ మీదనే ఉన్నా వెళ్దాం పా ప్రిన్సిపల్ కడితే నేను మాట్లాడతాను ఆమెకి ఎవరు ఇచ్చారండి మిమ్మల్ని డిటేలర్స్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యి సూసైడ్ చేస్తుంది యశోద

పో చేసింది మేము అంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం చూస్తే మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్టు అనిపించింది వద్దు నువ్వు బామా మమ్మీ నీకు ఎక్కువ నువ్వు అనుకో ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నావు ఎప్పుడు కూడా ఒక మేడం ఒక మాట అనేదాన్ని కాదు ఒకవేళ ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సుకి పంపించినా నాది మా పోజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా టెన్త్ క్లాస్ చదువుతుంది కొంచెం పక్కన వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళక చెప్పింది ప్రిన్సిపాల్ బీజుకి వచ్చిన బీచ్ మా ఇంటికి కూడా చెప్పింది తొంభై వేలు అని చెప్పారు ఫైవ్ థౌసండ్ తొంభై వేలు ఇవ్వటన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది మొత్తం కలిసి మనం ట్వంటీ టూ థౌసండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చినాయని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో పెట్టుకుంది వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారా బంజారైస్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నాను డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను బాబుకి థర్టీ ఫైవ్లో ఫార్టీ వచ్చింది ఇంగ్లీష్ మార్కులని ప్రిజర్వ్ చేస్తాను బాబు సేమ్ టీస్ అయితే వేరే కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ ఆల్రెడీ బాగా కూడా చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి ఎంత బాగాలేదు కదా ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ పెట్టి బాబు కూడా బాగాలేదు బాబు కూడా మన మధ్య ఫం పోయింది స్కూల్ మనకి టార్చర్ పిల్లలే టో ఏం ఫెయిల్ అయితే మనం లాస్కోకూడదు ఇయర్ లాస్ట్ అయితే నిష్టి చదువుకోడు ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏ చదువు లేదు అంటే మా లాంటి వాళ్ళకి కడుపుకోదు మిగల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టి ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా అలాంటి పేదోళ్ళ కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారిన్ కంట్రీస్ అట్లు ఇటు పోతారు మంచిగా మా పిల్లలు అవుతారనే వేసాక మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే అమ్మా ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏమి కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుంది ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా తట్ట తీసుకొని చదివించిన స్కూల్స్ లేక ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కాకపోతే మీకు కోర్టు నష్టం వచ్చిందా క్లాస్ కోర్టు నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్త్రీ చైతన్య వీటి పేరుతో పిల్లల్ని చంపుతున్నారు ఇంకో అలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాక పిల్లగాళ్ళలో ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగాళ్ళని చంపుకోదు వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ రస్తే చదువుకోలేదు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పెరా పెరా పేరే రాస్తారు రా చదువు చదువుకోకుండా పేర రాస్తే వస్తారు పాస్ అయిపోతారు